నమస్తే. చాలా విషయాలు మాట్లాడేటప్పుడు మనకి ఒక ఆలోచన కలుగుతుంది, మనం ఎందుకు ఇలా కాకూడదు, మనం ఇలా అయితే ఎంత బాగుంటుంది, ఈ విధంగా మనం చేస్తే ఎంత బాగుంటుంది, ఇలాంటి ఆలోచనలు చాలామంది మనసులో కదలాడుతూ ఉంటాయి. మరి అలాంటి మనుషులుగా మనం తయారవ్వాలి అంటే ఒక మదర్ తెరెజా, ఒక బిఆర్ అంబేద్కర్, ఇలాంటి వాళ్ళని ఎంతమందిని తీసుకున్నా వాళ్ళ వెనకాల ఒక టీచర్ ఉంటారు. మరి అలాంటి టీచర్నే ఈరోజు నేను కలవబోతున్నాను, మీ అందరికీ పరిచయం చేయబోతున్నాను. ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది, తప్పకుండా ఆ వీడియోని వాచ్ చేయండి. శ్రవణ్ కుమార్ గారు సంస్కృతంలో పిహెచ్డి చేశారు, నాతో పాటు ఉన్నారు. స్టూడెంట్స్ సెల్ఫ్గా ఎలా మోటివేట్ అవ్వాలి అన్న విషయం గురించి ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. తప్పకుండా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేసే ప్రయత్నం చేయండి. సార్ నమస్కారం.
నమస్కారం.
ఒక మోటివేషన్ స్పీకర్గా మిమ్మల్ని కలిసినప్పుడు చాలా అంటే చాలా ఆనందం కలుగుతుంది సార్. నాకు కూడా తెలియని ఎన్నో విషయాలు నేను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. సో ఈ self motivation అనేది స్టూడెంట్స్కి అసలు ఎలా ఉపయోగపడుతుంది, ఎలా సెల్ఫ్ మోటివేట్ అవ్వాలి, ఆ విషయాల గురించి చెప్పండి.
తప్పకుండానండి. ఇక్కడ ప్రపంచంలో ప్రతి వాళ్ళకి ఎవరినో ఒక ఆదర్శంగా తీసుకుంటారు. మొదట తల్లిదండ్రులే పిల్లలకి ఆదర్శం, తర్వాత ఉపాధ్యాయులు, తర్వాత వాళ్ళ జీవితంలో చాలామందిని కలిసినప్పుడల్లా ఎక్కడో ఒక్కడ దగ్గర కొంత ఇన్స్పైర్ అవుతూ ఉంటారు పిల్లలు. మొదట నేను మా నాన్నలాగా ఉండాలి అనుకునేటువంటి పిల్లలు కొంతమంది ఉంటారు. ఆ టీచర్ స్కూల్లోనో కాలేజీలోనో అతని డ్రెస్, అతని మేనరిజమ్స్, అతని ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, జెస్చర్స్ ఇవన్నీ కూడా పిల్లలు ఇమిటేట్ చేస్తుంటారు. అందుకోసమే ఒక 50-60 మంది ముందట నిలబడే టీచర్ ప్రవర్తన, అతని జెస్చర్స్ బాగుండాలి అనేది. ఎందుకు అంటే పిల్లవాళ్ళు నేర్చుకుంటారు కాబట్టి మనము అంత ఎంతూసియాస్టిక్గా ఉండి ఎనర్జెటిక్గా ఉంటే పిల్లవాడికి కూడా ఉత్సాహం పంచుతాం. ఇక్కడ పిల్లలు ఇవాళ రేపు self motivation అవ్వటానికి కొన్ని మార్గాల్ని వాళ్ళు తప్పకుండా ఎంచుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి ప్రతి క్షణంలో ఎవరో ఒక మోటివేటర్ ఉంటాడన్న గ్యారంటీ లేదు.
రైట్.
ఇవాళ మనం చూస్తున్నాం యువతలో ఆత్మహత్యలు అనేది చాలా గొప్ప సమస్యగా మారింది. ఏదైనా దేనికి చదువుకుంటాం మనము అంటే బాగా బతకడానికి, మంచిగా జీవించడానికి, ఇంకా కొంతమందికి సహాయం చేయడానికి.
రైట్.
కానీ తొందరగా చావడానికి ఎవడు స్కూళ్ళకు కాలేజీలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు మనం చూస్తున్నాం పీజీ స్థాయిలో ఉండేటువంటి విద్యార్థులు కూడా మొన్న ఎప్పుడో రీసెంట్గా చూసాం, ఒక ఎంఎస్ చేసేటువంటి ఒక పీజీ వైద్య విద్యార్థిని సూసైడ్ చేసుకుంది అని. ఇంటర్మీడియట్ స్థాయిలో మనం చూస్తున్నాం, ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో చూస్తున్నాం. అంటే ఒక ప్రొఫెషనల్గా తయారవ్వాల్సినటువంటి విద్యార్థులు ఎందుకు అవుతున్నారంటే ఈ self motivation లేకపోవడమే. ఎందుకంటే జీవితం ఎవరూ చెప్పరు సమస్యలు లేకుండా ఉంటుందని.
చక్రవత్ పరివర్తంతే దుఃఖాని చ సుఖాని చ అని జీవితంలో ఒక చక్రము తిరుగుతూ ఉంటుంది. వాళ్ళ పైన ఉన్నటువంటి భాగం కొద్ది క్షణాలకి కిందికి వెళ్తుంది, కిందికి ఉన్నటువంటి భాగం కొద్ది క్షణాల్లో పైకి వస్తుంది. జీవితం కూడా అంతే. ఈరోజు బాగున్నామంటే రేపు ఇలా ఉంటుందని చెప్పలేం. అంటే కొంత కుటుంబ సభ్యులు మన నుంచి దూరం అవ్వడం కావచ్చు, కొన్ని యాక్సిడెంట్స్ లాంటివి అవ్వడం కావచ్చు, కొన్ని అవమానాలు కావచ్చు, సమస్యలు ఏమంటారు డబ్బుతో ఉండే ముడిపడే సమస్యలు, జీవితంలో సమస్యలు ఉంటాయి. అంటే విద్య ఏం నేర్పించాలి అంటే ఎలాంటి సమస్యలనైనా ఎన్ని ఛాలెంజెస్నైనా ఎదుర్కొనేటువంటి ఒక ఆత్మస్థైర్యాన్ని కనుక ఇస్తే దాన్ని మాత్రమే విద్య అనాలి. అది ఇవ్వనప్పుడు అది విద్య కానే కాదు. ఏదో కొన్ని అక్షరాలు నేర్చుకోవడమో రాయడమో విద్య అంటే కాదు. ఎలాంటి సమస్యలనైనా ఎదుర్కొని జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగినప్పుడే అది విద్య అవుతుంది. ఇప్పుడు మనం చదువుకుంటాము, రామాయణం చదువుకుంటాం, ఎందుకు? రాముడి కథ కోసం కాదు. రాముడు ఒక చక్రవర్తి కొడుకు అండి. అయినా కూడా తండ్రి మాట కోసం, తండ్రి మాట కూడా కాదు, ఇతను అడవికి వెళ్ళకపోతే నాన్నకు చెడ్డ పేరు వస్తుందేమో అనే ఒకదాని కోసం మాత్రమే రాముడు అడవికి వెళ్ళాడు. ఇంకో ప్రయోజనం ఏమని చెప్పండి? రాముడు అడవికి వెళ్ళకపోతే ఏమవుతుంది? దశరథుడు అబద్ధం ఆడినట్టు అవుతుంది. అంటే తండ్రి క్యారెక్టర్కి మచ్చ రాకూడదు అనేటువంటి ఒక కారణంతో అడవికి వెళ్ళి 14 ఏళ్ళు ఉన్నాడు. అంటే ఇది చదువుకున్నప్పుడు ఏమవుతుందంటే కష్టం వచ్చినప్పుడు రాముడు లాంటి వాడు కూడా 14 ఏళ్ళు అడవిలోకి వెళ్ళాడు కదా అని గుర్తు తెచ్చుకున్నప్పుడు పిల్లవాడు జీవితాన్ని నిలబెట్టుకుంటాడు. మహాభారతంలో పంచపాండవులు చాలా యోధులు, అయినా కూడా ఏదో గ్యాంబ్లింగ్ అంటే ఈరోజు పేకాట అనుకుంటే అందులో ఓడిపోయి 12 సంవత్సరాల అరణ్యంలో ఒక సంవత్సరం అజ్ఞాతంలో ఉండటానికి ఇవాళ కనుక అలాంటి ఆట అడిగితే ఊరికే అన్నాను అలా నిజంగానే పోతారా ఏంటి అంటాం. కానీ మాట కోసం, ధర్మం కోసం 12 ఏళ్ళు చేతగాని వాళ్ళు కాదు, సర్వసమర్థులు అయ్యుండి కూడా 12 సంవత్సరాలు అరణ్యంలో మునుల్లాగా బతికారు, దొంగల్లాగా ఇంకో సంవత్సరం బతికారు. అంటే అలాంటివి తలుచుకున్నప్పుడు ఏం తెలుస్తుంది అంటే ఓకే, కష్టాలు అనేవి సామాన్యంగా ఉంటాయి గొప్పవాళ్ళకు కూడా అని. పిల్లలు ముఖ్యంగా నేను వాళ్ళకి చెప్పేది, ఈరోజు మీడియా అంటే ఇవాళ ఆన్లైన్ ఎడ్యుకేషన్ తర్వాత ప్రతి పిల్లవాడి దగ్గర చేతిలో మొబైల్ ఉంది. టెక్నాలజీని ఎప్పుడు తప్పుపట్టమండి. Man behind the technology is more important. ఇప్పుడు ఒక కత్తి ఉంటుంది, ఓ పండు కోసుకోవచ్చు, కూరగాయలు తరుక్కొని ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు. ఆ కత్తితోటి ఇంకొకటి పీక కూడా కోయచ్చు. అయితే ఇక్కడ కత్తి కాదు, కత్తిని ఎవరు ఉపయోగిస్తున్నారు అనేది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
ఇప్పుడు సెల్ ఫోన్ని చాలామంది మనం అంటున్నాం, టీచర్స్ అండ్ తల్లిదండ్రులు కూడా సెల్ ఫోన్ల వల్ల ఇలా అయిపోయింది. నిజంగా ఒక టీచర్ ఒక సబ్జెక్టే చెప్తాడు, సెల్ ఫోన్ ఏ సబ్జెక్ట్ అయినా చెప్పగలుగుతుంది. ఇవాళ మనం గూగుల్ కనుక చూస్తే మీరు ఏది అడిగితే ఒక అబ్రివేషనా, ఒక జనరల్ నాలెడ్జా, ఒక మెడిసినా, ఇంజనీరింగా, ఇది అది అని లేదు, ఎలాంటి విద్యనైనా చెప్పగలిగినటువంటి ఒక గొప్ప టీచర్ సెల్ ఫోన్ అని చెప్పొచ్చు. కానీ పిల్లలు ఉపయోగించే వాళ్ళు దేనికి ఉపయోగిస్తున్నారు? సబ్జెక్ట్ కోసం ఉపయోగించట్లేదు.
అందుకోసం మనం పిల్లలకి ఏం చెప్పాలి అంటే మనం ఎలా ఏంటివి చూడాలో చెప్పాలి. ఇంకొకటి, పుస్తకం పఠనం అనేది ఆల్మోస్ట్ జీరో అయిందండి ఇప్పుడు ఉన్నటువంటి యువతలో. ముఖ్యంగా ఎందుకు ఇవి అవుతున్నాయంటే పుస్తకాలు చదవకపోవడం వలన. అంటే ప్రతి పిల్లవాడికి తల్లిదండ్రులైనా ఇటు ఉపాధ్యాయులైనా ఏం చెప్పాలి అంటే ఒక జీవిత చరిత్ర. ఇప్పుడు అబ్దుల్ కలాం ఉన్నాడండి. వీళ్ళందరూ మనం గొప్పవాళ్ళు తీసుకుంటే ఒక 100 మందిని తీసుకుంటే 95 మంది కూడా వాళ్ళు జీవితంలో పేదరికం అనుభవించిన వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు పెద్దగా చదువుకోలేని వాళ్ళు. అలాంటి వాళ్ళు చాలా ఇవాళ ప్రపంచం అంతా గుర్తుపెట్టుకునేంత గొప్పవాళ్ళు ఎలా అయ్యారు అంటే వాళ్ళ ఒక హార్డ్ వర్క్ కావచ్చు, వాళ్ళ యొక్క will power కావచ్చు, వాళ్ళకు ఉండేటువంటి లక్ష్యం అంత గొప్పది. అందుకోసం పిల్లవాడు ముఖ్యంగా ప్రతి పిల్లవాడు జీవితంలో ఒక లక్ష్యం ఏర్పరచుకోవాలి. నేను ఇలా అవుతాను అనుకున్న మరుక్షణం అండి వాడి టైం టేబుల్ సెట్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఒక డాక్టర్ అవ్వాలి, నేను ఒక ఇంజనీర్ అవ్వాలి, నేను ఒక లాయర్ అవ్వాలి, నేను ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవ్వాలి, లేకపోతే ఒక సైంటిస్ట్ అవ్వాలి, నువ్వు ఏదైనా ఒక ఐఏఎస్ అవ్వాలి అనుకుంటే వాడికి ఏం చేయాలో నెక్స్ట్ తెలిసిపోతుంది. ఇప్పుడు చాలామంది పిల్లలు పొద్దున్న లెమ్మంటే మమ్మీ ఈరోజు ఏముంది, హాలిడే కదా, ఏం చేయాలి అంటే ఏం చేయాలో తెలియకుండా పిల్లలు చదువుకుంటున్నారు. అంటే ఏం చేయాలో తెలిస్తే పొద్దున్న లేస్తాడు, మీరు లేపాల్సిన అవసరం ఉండదు. నా జీవితం నేను ఒక ఐఏఎస్ అవ్వాలి అనుకున్నాను, అనుకున్నప్పుడు అతను పుస్తకాలు చదవాలి. అంటే సంవత్సరంలో నా అడ్వైజ్ ఒక 3 నెలలకు ఒక జీవిత చరిత్ర, ఆర్ 4 నెలలకి రోజు ఒక 5 పేజీలు 2 పేజీలు చదివితే ఒక గొప్ప వాళ్ళ జీవిత చరిత్రలు చదివినప్పుడు ఎన్ని కష్టాలు పడితే వాళ్ళ స్థాయికి వచ్చారో వాళ్ళకి తెలుస్తుంది. అలాంటప్పుడు పిల్లవాడికి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఓకే, వచ్చినప్పుడు అవును అబ్దుల్ కలాం గారికి కూడా ఇలాంటి సమస్య వచ్చింది కదా అనుకుంటాడు, అప్పుడు ఆత్మహత్యల వైపు పోడు. అందుకోసం పిల్లవాళ్ళు ఎప్పుడూ కూడా ఒక లక్ష్యంతో ఉండాలి. అలాంటి గొప్ప వాళ్ళ చరిత్రలు చదవడం పిల్లలకు మనం నేర్పించాలి. నేర్పించినప్పుడు పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో కూడా డిప్రెషన్లకు పోరు, వాళ్ళు 10 మందికి సహాయపడతారు. ఈ ఆత్మహత్యలు అనేటువంటి పదం కూడా మనం సమాజంలో వినాల్సినటువంటి అవసరం కూడా రాదండి.
చాలా అంటే చాలా చక్కగా చెప్పారు సార్. అదండి విషయం. మొత్తానికి మనం స్టూడెంట్స్ విషయానికి ఆలోచిస్తే ప్రతి స్టూడెంట్ కూడా, ఏ స్టూడెంట్ ఫస్ట్ క్లాస్ కానివ్వండి, బెంచ్ లాస్ట్లో కూర్చున్న వాళ్ళు కానివ్వండి, ముఖ్యంగా వినాల్సింది, ఆచరించాల్సింది తల్లిదండ్రులతో పాటుగా గురువుల మాటల్ని కూడా. ఇలాంటి గురువులు ఉన్నప్పుడు తప్పకుండా ప్రతి స్టూడెంట్ ఉన్నతమైన స్థాయికి వెళ్తారు, అత్యున్నతమైన స్థాయికి వెళ్తారు, డౌట్ లేదు అందులో. సో ఈ వీడియో అందరికీ చేరవేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకా మాకు ఈ విషయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం అని మీకు అనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. శ్రవణ్ కుమార్ గారిని మీరు డైరెక్ట్గా మీట్ అవ్వాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి వీడియోతో, మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.